నమస్తే మేడం ఫ్రెండ్స్, నా పేరు వంశీ, నేను డైలీ ట్రావెలర్. బెంగళూరులో ఓలా, ఊబర్, ర్యాపిడో, నమ్మయాత్రి క్యాబ్ తోలుతుంటాను. ఈ రోజు కూడా స్టార్ట్ చేయబోతున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ముందుగా జీరో కిలోమీటర్ చేద్దామండి. జీరో కిలోమీటర్ చేసేసి ఒక కప్పు టీ తాగేసి డ్యూటీ ఆన్ చేద్దామండి. ఇప్పుడైతే జీరో కిలోమీటర్ చేస్తున్నాను. జీరో కిలోమీటర్ చేసేసిన ఒక కప్పు టీ తాగేసి మనకు వచ్చేసి ఓలాలో ఏమన్నా ఇన్సెంటివ్స్ ఉంటే ఇన్సెంటివ్ చూద్దామండి. అలాగే ఊబర్లో ఉంటే ఊబర్లో కూడా చూద్దామండి. చూసేసి డ్యూటీ ఆన్ చేద్దామండి. ముందుగా వచ్చి ఒక కప్పు టీ తాగుతాం. టీ అయితే తాగేసి వచ్చినాను. సో ఇప్పుడు వచ్చేసి మనము ముందుగా వచ్చేసి ఓలాలో ఇన్సెంటివ్స్ చూసి ఓలా ఆన్ చేద్దామంటే, అలాగే ఊబర్లో కూడా ఉన్నాయి. కానీ ఓలాలో చేస్తాము చేయలేము, ఎందుకంటే నలభై బుకింగ్లు కొడితే పద్నాలుగు వందలు ఏముంది. ఊబర్లో అయితే కొట్టుకుంటూ పోవచ్చు, నాలుగు బుకింగ్లు కొడితే రెండు వందలు అట్లుంది. చూద్దామండి దానిలో ఇప్పుడు. అలాగే ఇన్సెంటివ్స్ చూసి ఆన్ చేద్దామండి. ముందుగా వచ్చేసి ఇన్సెంటివ్స్ చూద్దామండి ఓలాలో. సో చూడొచ్చు. సో నలభై బుకింగ్లు కొడితే పద్నాలుగు వందలు ఉంది. దాని తర్వాత యాభై బుకింగ్లు కొడితే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు. ఇంకా మామూలు ఇదే నాలుగు వేల ఐదు వందల వరకు ఇచ్చినాడు. సో డేట్ వచ్చేసి ఎన్నో తేదీ వరకు, పదహారో తేదీ నుంచి పంతొమ్మిదో తేదీ వరకు. ఈరోజు పద్దెనిమిదో తేదీ, అది కాని పని ఎలాగోనో. సో అందుకని చెప్పేసి మనము ఆన్ చేద్దామండి. సో ఓలా అయితే ఆన్ అయిపోయింది. నెక్స్ట్ ఊబర్, ఊబర్ ఆన్ చేద్దామండి. అంటే ఊబర్లో ఇన్సెంటివ్ చూసి ఆన్ చేద్దామండి. ఆపర్చునిటీస్. సో చూడొచ్చు, నాలుగు బుకింగ్లు కొడితే రెండు వందలు ఉంది ఇంట్లో. నాలుగు బుకింగ్లు కొడితే రెండు వందలు, మూడు బుకింగ్లు కొడితే రెండు వందలు, మళ్ళీ మూడు బుకింగ్లు కొడితే రెండు వందలు, తర్వాత ఐదు బుకింగ్లు కొడితే నాలుగు వందలు ఉంది. సో ఇది కూడా ఆన్ చేద్దామండి, టైం ఎందుకు వేస్ట్ చేయాలి. ఊబర్ కూడా ఆన్ అయింది. బుకింగ్ ఆన్ చేసే సమయం వచ్చేసి పన్నెండు ముప్పై తొమ్మిది స్టార్ట్ చేస్తే పన్నెండు నలభై అవుతుంది, పెరిగిపోతుంటుంది ఒక నిమిషం అట్లా. సో నమ్మయాత్రి, నమ్మయాత్రి కూడా ఆన్ అయింది. ర్యాపిడో చేద్దామండి. ర్యాపిడో సెల్ఫీ అడుగుతుంది, సెల్ఫీ ఇచ్చేయాలి ర్యాపిడోలో. ఊబర్లో మనం దూరం పికప్ ఎవరు చేసుకుంటారు, అది కాక ఇరవై కిలోమీటర్లు అంట. ఏంది స్వామి ఇట్లా ఇస్తున్నాడు వీడు? ఇరవై ఐదు కిలోమీటర్ల అంతెందుకు కానీ మనకి సెల్ఫీ తీద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్ఫీ తీసుకునే సమయం కూడా ఇక్కడ అన్ని వేస్ట్ బుకింగ్లు వచ్చి చట్ మొత్తం చెడదబ్బుతాయి. ఏం రా ఎట్లా అనుకుంటున్నారు మమ్మల్ని, అసలు నాకు అర్థం కావట్లేదు. ఇంత దారుణంగా ఇస్తే సెల్ఫీ అయితే ఇచ్చేసినాము. ఒరే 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 ఎంత పని చేసారా సుబ్బుడు. ఉండండి రా, సెల్ఫీ ఇచ్చినట్లు చూద్దాము. One point six five kilometres అంట, ఇది ఫైవ్ పాయింట్ సిక్స్, ఇది ఏడు కిలోమీటర్లు తిరగాలి అవసరం. ఏడు కాదు ఎనిమిది అవుతుంది అట్లా లెక్కేసి. సెల్ఫీ అయితే ఇచ్చేసినాము, ఆన్ అయింది డ్యూటీ కూడా. ఏదన్నా మనకి వర్తబుల్ అనిపిస్తే తీసుకుందామండి బుకింగ్, సరేనా.
పొద్దుటి నుంచి డ్యూటీ ఆన్ చేసినప్పటి నుంచి ఒక్క బుకింగ్ అంటే ఒక్క బుకింగ్ కూడా చూడలేదు. పొద్దునంటే మామూలుగా అలవాటే కదా, అందుకని చెప్పేసి ఫ్లోలో పొద్దున్న నుంచి అనే వస్తుంది. సో మనం మధ్యాహ్నం నుంచి నేను స్టార్ట్ చేసిన, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక బుకింగ్ కూడా చూడలేదు. సో నైట్ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి మనము ఊబర్లో ఆరు బుకింగ్లు చేసినాం, ఓలాలో ఐదు బుకింగ్లు చూసినాం. సో ప్రతి ఒక్క బుకింగ్ని చూద్దామండి. చాలా దరిద్రంగా అంటే దరిద్రంగా ఉన్నాయి బుకింగ్స్ అయితే కింద, మరి దారుణంగా ఇస్తున్నాడు. అట్లీస్ట్ పదహైదు రూపాయలు అన్నా ఇస్తే పోవచ్చు. సో ఇంకా పదహైదు రూపాయలు యాది ఇస్తున్నాడు, దాంట్లో మాత్రం తీసుకుంటున్నా. పన్నెండు పైన ఇస్తే తీసుకోవచ్చు, పన్నెండు లోపల ఇస్తాడు. అది కాక ఇంకా నేను చిన్న చిన్న బుకింగ్సే తీసుకున్నాను, అంత పెద్ద పెద్ద కూడా తీసుకోలేదు. మనకు వచ్చేసి ఊబర్లో ఇన్సెంటివ్ కూడా కంప్లీట్ చేసిన, దాన్ని కూడా చూద్దామండి. అలాగే సో బండి అయితే ఇంకా చే తోలుతానే ఉంటాను, డ్యూటీ ఇప్పుడే క్లోజ్ చేయను నేనైతే గిన. చూద్దాం అనుకుంటే మనకి ఊబర్లో బుకింగ్ వచ్చింది. సో పోదామని లేట్ చేయకుండా ఊరిని ఎందుకు టైం వేస్ట్ చేయాలి అందుకని చెప్పేసి తర్వాత చూద్దామండి బుకింగ్ అయిపోయిన తర్వాత.
ఇదో బుకింగ్ వచ్చింది మనకి ఊబర్లో ఏడు నలభై ఎనిమిది అయితే అంత టైం వచ్చేసి. సో ఎంత ముందో చూద్దామండి. Four fifty meters two minutes pickup.
పొద్దుటి నుంచి బుకింగ్స్ చూద్దాం అనుకుంటే అసలు సమయం కుదరట్లేదు. ఒక పక్క బుకింగ్స్ మాత్రం చాలా దారుణంగా వస్తున్నాయి. ఇంకా అదే మూడ్లో ఉండి చూపించలేకపోయినాను. ఇంకా సో ఇంతకుముందు చూపిద్దాం అనుకున్నాను, ఏడు గంటల సమయంలోనే ఏమో, ఎనిమిది గంటలు అవుతుంది అనుకుంటా, సారీ. అప్పుడు చూద్దాం అనుకున్నా, అప్పుడు బుకింగ్ వచ్చింది. ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయాలా, మంచి బుకింగ్స్ అట్లీస్ట్ కిలోమీటర్కి పదహైదు రూపాయలన్నా ఇస్తున్నారు, ట్రాఫిక్ లేని ఏరియా అని చెప్పేసి పోదామని చెప్పేసి తీసుకున్నాను. అప్పుడు చూపించలేకపోయినా. సో ఇప్పుడైతే చూసేద్దామంటే ఫస్ట్ వచ్చేసి ఓలాలో, తర్వాత ఊబర్లో చూద్దామండి.
డ్యూటీ స్టాప్ చేసిన సమయం వచ్చేసి పదకొండు తొమ్మిది అవుతుంది. సో నైట్ ఆరు బుకింగ్లు చేసినాం మనం ఓలాలో. ఆరు బుకింగ్లు చూసేద్దామండి. ఇప్పుడు వచ్చేసి చాలా అంటే దరిద్రం అంటే దరిద్రంగా ఉన్నాయి మరి బిజినెస్ అయితే గిన తప్పదు ఒక్కొక్కసారి. ఫస్ట్ బుకింగ్ వచ్చేసి పన్నెండు నలభై ఏడుకి వచ్చింది, క్యాన్సిల్ అయింది అది. ఇరవై రెండు రూపాయల పాయింట్ నలభై రెండు పైసలు వచ్చింది. తర్వాత పన్నెండు యాభై ఆరుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి నాలుగున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి పదహారు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఎనభై రూపాయలు, మనకు వచ్చేసి నూట అరవై ఎనిమిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చింది సమయం వచ్చేసి పన్నెండు యాభై ఆరుకి. పికప్ చేసుకున్నది వచ్చేసి తేజస్విని నగరు, డ్రాప్ వచ్చేసి ఓంకార్ నగర్ హులిమావు. పన్నెండు యాభై ఆరుకి అయిపోయిన తర్వాత ఒకటి పంతొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి మూడున్నర కిలోమీటర్. డ్రాప్ టైం వచ్చేసి పదహైదు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, మనకు వచ్చేసి నూట పద్నాలుగు రూపాయల పాయింట్ తొంభై పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి ప్రైమ్ షెడ్ను. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఒకటి పంతొమ్మిదికి వచ్చింది. పికప్ వచ్చేసి బిలేకల్లి, డ్రాప్ వచ్చేసి ఉత్తారయ స్వామి లేఅవుట్ హులిమావు. ఒకటి పంతొమ్మిదికి అయిపోయిన తర్వాత ఒకటి నలభైకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి మూడున్నర కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి పది నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఇరవై రూపాయలు, మనకు వచ్చేసి నూట పన్నెండు రూపాయల పాయింట్ ముప్పై రెండు పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఒకటి నలభైకి వచ్చింది. పికప్ వచ్చేసి కలేనా అగ్రహార, డ్రాప్ వచ్చేసి జేపీ నగర్. పన్నెండు నలభైకి అయిపోయిన తర్వాత ఒకటి యాభైకి వచ్చింది.
డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఐదు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఐదు నిమిషాలు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట తొంభై ఒక్క రూపాయలు, మనకు వచ్చేసి నూట అరవై ఎనిమిది రూపాయల పాయింట్ నలభై ఎనిమిది రూపాయలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఒకటి యాభైకి వచ్చింది. పికప్ వచ్చేసి జేపీ నగర్, డ్రాప్ వచ్చేసి జేపీ నగరే. ఒకటి యాభై అయిపోయిన తర్వాత మూడు రెండుకి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పన్నెండు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి one hour two minutes. Cash collect customer దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి మూడు వందల ఎనభై ఏడు రూపాయలు, మనకు వచ్చేసి మూడు వందల అరవై నాలుగు రూపాయల పాయింట్ ఆరు పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి మూడు రెండుకి వచ్చింది. పికప్ చేసుకుంటే వచ్చేసి సుధార్ రామ్ శెట్టి నగర్ బిలేకల్లి, డ్రాప్ వచ్చేసి గాంధీనగర్. మూడు రెండుకి అయిపోయిన తర్వాత ఎనిమిది యాభై తొమ్మిదికి వచ్చింది. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఆరు కిలోమీటర్లు. డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఒక్క నిమిషము. డిజిటల్ పేమెంట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట తొంభై నాలుగు రూపాయలు, మనకు వచ్చేసి నూట అరవై ఐదు రూపాయల పాయింట్ ముప్పై మూడు పైసలు ఇచ్చినాడు. బుకింగ్ కేటగిరీ వచ్చేసి మినీ బుకింగ్. బుకింగ్ వచ్చిన సమయం వచ్చేసి ఎనిమిది యాభై తొమ్మిదికి వచ్చింది. పికప్ వచ్చేసి కెంగేరి, డ్రాప్ వచ్చేసి కెంగేరే. సో ఇంక దీంట్లో అయితే బుకింగ్స్ ఇంత ఇంకేం లేవు. సో టోటల్ బుకింగ్స్ వచ్చేసి ఆరు బుకింగ్లు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి పదకొండు వందల పదహైదు రూపాయల పాయింట్ తొంభై తొమ్మిది పైసలు. ఇప్పుడు వచ్చేసి ఊబర్లో బుకింగ్ చూద్దామండి. సో పద్దెనిమిదో తేదీ తొమ్మిది బుకింగ్లు చేసినాము. టోటల్ బుకింగ్స్ చూద్దామండి. ఫస్ట్ బుకింగ్ ఫస్ట్ బుకింగ్ వచ్చేసి ఊబర్ గో. డ్రాప్ టైం వచ్చేసి పద్నాలుగు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి నాలుగున్నర కిలోమీటరు. ఆన్లైన్ పేమెంట్ అనేది మనకు వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయల పాయింట్ తొంభై తొమ్మిది పైసలు ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చేసి ఊబర్ గో డ్రాప్ టైం వచ్చేసి ముప్పై రెండు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి తొమ్మిదిన్నర కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఇరవై ఆరు రూపాయలు, మనకు వచ్చేసి నూట డెబ్బై రెండు రూపాయల పాయింట్ యాభై ఒక్క పైసా ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చేసి గో ప్రయారిటీ డ్రాప్ టైం వచ్చేసి ముప్పై నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదకొండున్నర కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల నలభై రెండు రూపాయలు, మనకు వచ్చేసి రెండు వందల ఐదు రూపాయల పాయింట్ నలభై ఒక్క పైసా ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చేసి ఊబర్ గో డ్రాప్ టైం వచ్చేసి ఇరవై రెండు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడు కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట యాభై ఒక్క రూపాయి, మనకు వచ్చేసి నూట ఇరవై మూడు రూపాయల పాయింట్ పంతొమ్మిది పైసలు ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చేసి గోషెడను డ్రాప్ టైం వచ్చేసి ఇరవై తొమ్మిది నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి ఏడు కిలోమీటర్లు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు, మనకు వచ్చేసి నూట ఎనభై ఐదు రూపాయల పాయింట్ పదకొండు పైసలు ఇచ్చినాడు. సో ఇంకా నాలుగు బుకింగ్లు కంప్లీట్ అయినందుకు రెండు వందల రూపాయలు ఇన్సెంటివ్ వచ్చింది. దాని తర్వాత వచ్చేసి ఊబర్ గో డ్రాప్ టైం వచ్చేసి ఏడు నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి రెండున్నర కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట నలభై రూపాయలు, మనకు వచ్చేసి తొంభై తొమ్మిది రూపాయల పాయింట్ తొంభై మూడు పైసలు ఇచ్చినాడు.
దాని తర్వాత వచ్చేసి ఊబర్ గో డ్రాప్ టైం వచ్చేసి ముప్పై నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదమూడున్నర కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి రెండు వందల ఎనభై రూపాయలు. మనకు వచ్చేసి రెండు వందల ముప్పై ఒక్క రూపాయ పాయింట్ నలభై ఎనిమిది పైసలు ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చేసి ఊబర్ గో డ్రాప్ టైం వచ్చేసి ఇరవై నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి పదిన్నర కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట యాభై ఐదు రూపాయలు. మనకు వచ్చేసి నూట యాభై నాలుగు రూపాయల పాయింట్ అరవై ఆరు పైసలు ఇచ్చినాడు. దాని తర్వాత వచ్చేసి ఊబర్ గో డ్రాప్ టైం వచ్చేసి ఇరవై ఎనిమిది నిమిషాలు. డ్రాప్ కిలోమీటర్లు వచ్చేసి తొమ్మిదిన్నర కిలోమీటరు. క్యాష్ కలెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్న అమౌంట్ వచ్చేసి నూట ఎనభై ఎనిమిది రూపాయలు. మనకు వచ్చేసి నూట నలభై ఎనిమిది రూపాయల పాయింట్ అరవై నాలుగు పైసలు ఇచ్చినాడు. సో ఇంకంతే లాస్ట్ బుకింగ్ అది. దాని తర్వాత మనము మూడు బుకింగ్లు కంప్లీట్ చేసినందుకు రెండు వందల రూపాయలు ఇచ్చినాడు. సో టోటల్ బుకింగ్స్ వచ్చేసి తొమ్మిది బుకింగ్లు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి పద్దెనిమిది వందల ఇరవై రూపాయల పాయింట్ తొంభై రెండు పైసలు.
టోటల్ అయితే ఓలాలోను ఊబర్లోను అన్నీ చూసినాము. ఎర్నింగ్స్ అంటే బుకింగ్స్ ఎన్ని బుకింగ్లు చేసినామని. సో ఇప్పుడు అలాగే ఎన్ని కిలోమీటర్లు తిరిగినామో చూసి, అలాగే టోటల్ ఎర్నింగ్స్ రెండు యాప్స్లోనూ టోటల్ బుకింగ్స్ కౌంట్ చేసి, ఆన్లైన్ అవర్స్ ఎన్ని అవర్స్ ఉన్నాము, ఎన్ని బుకింగ్స్ చేసినాము, మనకి డీజిల్కి పోయి ఎంత మిగిలింది అనేది చూద్దామండి. ఇప్పుడైతే గిన
తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి నూట నలభై మూడు కిలోమీటర్ల పాయింట్ ఎనిమిది వందల మీటర్లు తిరిగినాను.
ఓలా ఊబర్లో రెండు యాప్స్లోనూ ఎంత ఎర్నింగ్స్ చేసినానో అవన్నీ కౌంట్ చేసినాను. సో అలాగే మనం ఎన్ని అవర్లు తిరిగిండేది కౌంట్ చేసినాను. సో ముందుగా వచ్చేసి తిరిగిండే కిలోమీటర్లు వచ్చేసి నూట నలభై మూడు కిలోమీటర్లు. అలాగే టోటల్ ఆన్లైన్ అవర్స్ వచ్చేసి పదకొండు అవర్లు. టోటల్ బుకింగ్స్ వచ్చేసి పదహైదు బుకింగ్లు. టోటల్ ఎర్నింగ్స్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు. ఇందులో డీజిల్కి వచ్చేసి సో కరెక్ట్గా లెవెల్గా తీసేద్దామండి, తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు తీసేద్దామండి. సో నాకు మిగిలిండేది వచ్చేసి రెండు వేల రూపాయలు మిగిలింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీ ముందుకెన్నో తీసుకొస్తా ఉంటాను. మరి బాయ్, గుడ్ నైట్.